ఈ గీత
3 సంవత్సరాలకు లైసెన్స్ ఇస్తామండి. 25-26 నుంచి 27-28, 28 సంవత్సరం సెప్టెంబర్ 31 వరకు. ప్రతి సంవత్సరం 10% ఇంక్రీజ్ ఉంటుంది.
సరే, ఇవి తాడిగడప రెండు అన్నారు, మచిలీపట్నం ఒకటి అన్నారు, పెడన ఒకటి ఉన్నారు, నాలుగు సరిపోయినాయి.
గీత కులాలు.
గీత కులాలు.
మచిలీపట్నం ఈఎస్గా పనిచేస్తున్నాను ఇక్కడ. జిల్లాలోని బార్లకి, గీత కులాల షాపులకి, బార్లకి మేము లైసెన్సులు ఇస్తున్నాం. గవర్నమెంట్ వారు నోటిఫికేషన్ ఆర్డర్స్ ప్రకారం 39 షాపులకి, ఓపెన్ కేటగిరీలో 39 షాపులకి లైసెన్సులు ఇస్తాం. అలాగే గీత కులాలకి నాలుగు షాపులకి లైసెన్సులు ఇస్తాం. ఈ ఓపెన్ కేటగిరీ షాపులకి ఈ వేళ నుంచి దరఖాస్తులు తీసుకుంటాం. దరఖాస్తులు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆఫీసులో ఫైల్ చేసుకోవచ్చు. అలాగే గీత కులాల షాపులకి నోటిఫికేషను రేపు 20 తారీఖున ఇస్తాం. దానికి వాటికి దరఖాస్తులు 30 వరకు తీసుకుంటాం, 29 వరకు తీసుకుంటాం దరఖాస్తులు. 39న దానికి వేలం ఆక్షన్ నిర్వహిస్తాం. ఈ ఆక్షన్లన్నీ పీజీఆర్ఎస్ కలెక్టరేట్ కాంపౌండ్ల హాల్లో నిర్వహిస్తాం. వీటికి అందరూ దరఖాస్తులు చేసుకోవాలి. యథావిధిగా ఎక్కువ దరఖాస్తులు చేసుకోవాలి. పూర్వం లాస్ట్ ఇయర్ లైసెన్స్ ఫీజు ఇప్పుడు 50-60% లైసెన్స్ ఫీజు తగ్గి ఉంది. కాబట్టి అందరూ దరఖాస్తులు చేసుకోవాలి. ఎక్కువ లైసెన్స్ దరఖాస్తులు రావాలని కోరుకుంటున్నాం.
ఎంత కట్టాలండి దరఖాస్తు?
దరఖాస్తుకి 5 లక్షలు కట్టాలి. నాన్ రిఫండబుల్ లైసెన్స్ ఫీజు ఇది. దరఖాస్తు ఫీజు ఒక 10,000 ఏమో యూజర్ ఛార్జెస్ ఉంటాయి. మొత్తం ఎంత?
5,10,000.
5,10,000 మొత్తం కట్టాలి ఒక లైసెన్స్కి. ఇవన్నీ దరఖాస్తులు అందరూ దరఖాస్తులు ఆన్లైన్లోనే, ఆఫ్లైన్లోనే, హైబ్రిడ్ మోడ్లోనే తీసుకుంటాం. ఇక్కడ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కార్యాలయంలో కూడా దరఖాస్తు తీసుకుంటాం. అలాగే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు వాళ్ళు. అలాగే చలనా, బ్యాంకులో చలనా కట్టి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉంది. మొత్తం మొత్తం రాష్ట్రం మొత్తం మీద మొత్తం ఎక్కడి నుంచైనా సరే దరఖాస్తు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.
మరి ఈ గీత కార్మికులకి ఎన్ని ఇచ్చారు జిల్లాలో?
గీత కార్మికులకి జిల్లాలో నాలుగు షాపులు ఇచ్చాం. తాడిగడపలో రెండు ఇచ్చాం, మచిలీపట్నంలో ఒకటి ఇచ్చాం, గుడివాడలో ఒకటి ఇచ్చాం. వీటికి కూడా లైసెన్స్ ఫీజు, అప్లికేషన్ ఫీజు 5 లక్షలే ఉంటుంది. ఇంకో 10,000 కూడా యూజర్ ఛార్జెస్ కట్టాలి. వీటికి మాత్రం లైసెన్స్ ఫీజులో మాత్రం వెసులుబాటు 50% ఉంటుంది. ఇవన్నిటికి దరఖాస్తులు స్వీకరిస్తాం. ఈ రోజు నుంచి ఓపెన్ కేటగిరీ షాప్స్కి దరఖాస్తులు తీసుకుంటాం. గీత కులాల షాపులకి సబ్ కాస్ట్ వైజ్ తీసుకుంటాం దరఖాస్తులు. జీఓయూడి గౌడికి ఒక షాప్ వచ్చింది. అది తాడిగడపలో షాప్ నెంబర్ 1కి వచ్చింది. రెండో షాప్ ఏమో జీఓడబ్ల్యూ గౌడాకి వచ్చింది. అలాగే మచిలీపట్నంలో జీఓడబ్ల్యూ గౌడ కులానికి ఒక షాప్ వచ్చింది. గుడివాడలో కూడా జీఓడబ్ల్యూ గౌడ కులానికి ఒక షాప్ వచ్చింది. మొత్తం నాలుగు షాపులు గౌడ కులానికి వచ్చాయి. వీటన్నిటికీ ఇప్పుడు బార్ షాపులు టైమింగ్స్ పెంచాము. ఉదయం 10 నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఇందులో సేల్స్ అనుమతిస్తాం. లైసెన్స్ ఫీజు కూడా ఇందులో సగం ధరకే, లాస్ట్ ఇయర్ ఉన్న పాటలో సగం ధరకే ఇప్పుడు లైసెన్స్ ఫీజు ఇప్పుడు ఉన్నది. 50% నుంచి 60% తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ దరఖాస్తులు రావాలని, ఆ రకంగా మా మీడియా కూడా ప్రచారం చేసి దరఖాస్తులు ఎక్కువ వచ్చేటట్టుగా డిపార్ట్మెంట్.
బార్లకు మొత్తం నోటిఫికేషన్ ఇచ్చారు.
జిల్లా వ్యాప్తంగా ఓపెన్ కేటగిరీ షాప్స్కి 39, గీత కులాలకి నాలుగు, 39ని నాలుగు, 43 షాప్స్కి నోటిఫికేషన్ ఇస్తున్నాం. డిపార్ట్మెంట్ ఏమి రేట్స్ అక్కడ మేము ఫిక్స్ చేయలేదు. మామూలు బ్రాందీ షాపుల్లో మాత్రం A4 షాప్స్లో ఎంఆర్పీ రేట్కి అమ్మాలి.